ఇదే కాదు, మెనోనైట్ బ్రెదరన్ చర్చ్కి సంబంధించిన ఒక స్కూల్, ఆ స్కూల్లో మార్నింగ్ పూట అసెంబ్లీ జరుగుతున్న సమయంలో అక్కడ కొంతమంది ధర్మరక్షకులు వచ్చి వాళ్ళను బెదిరించి,
स्कूल में जा रहे हैं। कुछ भगवा ब्रिगेड के स्वयंभू नेता पहुंच गए, मीटिंग के कब्जा कर लिया। कब्जा करके वो भारत लगे बच्चों को और बोलने लगे कि आप लोग भारत तो आपने को इसको पढ़ो, इसको पढ़ो करो।
कोई नहीं रोक सकते भारत माता की जय बोलने से। सर भी वही बोल रहे ऑफिस में भारत माता की जय और वंदे मातरम हम करवाते हैं 15 अगस्त 26 जनवरी में। क्या दिन मना रखो? ये भारत में रहते स्वतंत्र है हम, अपने धर्म के लिए बोल सकते, अपने राष्ट्र के लिए बोल सकते, भारत माता की जय लगा सकते नारे। पर भारत माता की।
వీళ్ళందరూ యవనస్తులండి.
बोले
వీళ్ళు చూశారా, ఇలా తిరగడానికి కారణం ఏంటి చెప్పండి?
स्कूल है,
అన్ఎడ్యుకేటెడ్, ఇంకేం లేదు ఇక్కడ. వీళ్ళకు కేవలము ధర్మం మతం అని ఒకటి నేర్పించేశారు, ఇక చావంటారు అన్నారు.
पर्दा लोग
ఎవరైతే ఇవి చేస్తున్నారో వాళ్ళ పిల్లలు ఎవరైనా వస్తారా రోడ్డు మీదకి?
और जाके हर वक्त हमको वहां से लताड़ के भगाते रहेंगे कि जो
రారు. మీరు భారత్ మాతాకి జై, పైగా జై శ్రీరామ్ అనే నినాదాలు చెయ్యమని చెప్పి బలవంతం చేస్తున్నారు.
हाईकोर्ट बोलेगा नहीं जाओ। तो
అక్కడ క్లియర్గా ఉంది, that is under the government, అది మైనారిటీ స్కూల్ అనేది క్లియర్గా అర్థమైపోతుంది. అయినా కూడా అందులో కూడా క్రిస్టియన్ స్కూల్కి వచ్చి క్రిస్టియన్స్ వాళ్ళకే ఇలాంటి మాటలు చెప్పి వెళ్ళిపోతున్నారు అని అంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి వీళ్ళు ఎక్కడి దాకా తెగించుకున్నారు అనేది.
बात हो गई कि देश
వాస్తవంగా హైందవులు చాలా మంచి వాళ్ళు.
जब
వాళ్ళు సమాజంలో ఎంత పేరు కలిగి ఉంటారో మనకందరికీ తెలుసు.
आप समझ
వాళ్ళ మాటలు ఎంత మంచిగా ఉంటాయో మనకందరికీ తెలుసు.
एकजुट
కొంతమంది మాత్రమే అనండి, అందరు కాదు.
है। आप
100లో ఇద్దరు చేసే పిచ్చి పనులకు ప్రపంచమంతా ఎంత బ్యాడ్ న్యూస్ స్ప్రెడ్ అవుతుందో మీకు అర్థం కావట్లేదండి.
बहुत शायद हमारा
వీళ్ళు చేసే పనులకు ఫారినర్స్ మన ఇండియాతో ఎలా ట్రీట్ చేస్తున్నారో మీరు ఊహించుకోలేరు.
वहां जाना सोचा
సీరియస్గా ఇది ఒక భయంకరమైన మన భారతదేశానికే పరువు పోయే పని అండి.
बनाइए
నేను రాబోయే వీడియోలో ఖచ్చితంగా ఈ విషయాన్ని నేను మీ ముందు తీసుకురావడానికి ట్రై చేస్తాను.
कि हम लोगों ने खुद
ఎలా ఫారినర్స్ మన ఇండియాను రేసిస్ట్ అని పిలుస్తున్నారు, ఎంత దారుణంగా మన ఇండియన్స్ని తిడుతున్నారో కేవలము ఇలాంటి వాళ్ళ వల్లనే.
हम वहां को तुरंत ये हम आज जब एक ही चर्च आप समझ
దీనికన్నా ముందు ఫ్రెండ్స్, చత్తీస్గఢ్ మనకు అందరికీ ఒక కనువిప్పు.
तो हमको रोका
మనము హోదాల కొరకు, పదవుల కొరకు, నేను ఏదో మీటింగ్ పెట్టాను, నా అంత గ్రేట్ మీటింగ్ ఎవరు చేయలేదు, ఈ స్టైళ్ళు ఈ పోగడాలు కాసేపు ఆపేసి ఏకమయ్యి సేవ చేద్దాము.
ये है और हमारे
అంతేకాని నువ్వంతా నేనింత, నీది ఆ డినామినేషన్ నాది ఈ డినామినేషన్ అని చెప్పి ఇలా పిచ్చోల్లాగా మనం కొట్లాడుకున్నాము అని అంటే ఎదుటి వానికి ఆయుధం ఇచ్చినట్టే.
लोग अपने लगा करके पैसा
ఇప్పటికే క్రైస్తవుల పైన జరుగుతున్న భయంకరమైన దాడులు మనమందరము చూస్తున్నాము.
वहां आप लोग है तो
ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ ఇది ఒక కనువిప్పు.
है तो बस।
మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.